బుల్లితెర సీరియల్స్లో చాలామంది నటిస్తున్నారు తమ అందం అభినయంతో అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటున్నారు ఇప్పుడు మనం బుల్లితెర సీరియల్స్లో నటిస్తున్న కొంతమంది తల్లి కూతులను ఈ వీడియోలో మనం ఒక లుక్కేద్దాం సీరియల్ యాక్ట్రెస్ షర్మిత గౌడ విత్ హియర్ డాటర్ సత్యభామ సీరియల్ యాక్ట్రెస్ విశాలాక్షి అలియా సుజాత హియర్ డాటర్ సీరియల్ యాక్ట్రెస్ విత్ హియర్ డాటర్ బ్రహ్మముడి సీరియల్ యాక్ట్రెస్ మాధురి విత్ హియర్ డాటర్ किरणी राशि सत्य भाम सीरिय संध्या अलिया अखिल विधर मदर एनो जन्म बंधन सीरियल खुशी मदर सीरीय आशिका पदकोने डॉटर brahmamudi serial actress ripriya with her daughter serial actress bhavana with her daughter serial actress kritika with her mother actress emana with her daughter actress arthagaru with her daughter చూసారు కదా ఫ్రెండ్స్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి